హనుమంతవాక విమ్స్ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన తలసేమియా వార్డును విశాఖ ఎంపీ శ్రీభరత్ ప్రారంభించారు. సదరం సెంటర్, ఆర్వో ప్లాంట్స్, లిఫ్ట్ పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీభరత్ మాట్లాడుతూ దివి సహకారంతో నలభై ఎనిమిది లక్షలతో మూడు ఆర్వో ప్లాంట్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సదరం స్లాట్స్ చాలకపోవడంతో విమ్స్ లో సదరం సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని, వారానికి ముప్పై స్లాట్స్ ఇస్తారని, రానున్న కాలంలో రెండు రోజులకు స్లాట్స్ ఇచ్చే విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో విమ్స్ ను మరింత అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. విమ్స్ డైరెక్టర్ రాంబాబు పర్యవేక్షణలో ఆసుపత్రి దినదినాభివృద్ధి చెందుతుందని, రోగులకు సకల సౌకర్యాల కల్పనతో పాటు మెరుగైన వైద్యం అందించడంలో విమ్స్ ని మొదటి స్థానంలో ఉంచేందుకు ఆయన ఎంతగానో కృషి చేస్తారని కొనియాడారు. చేతగాని ప్రభుత్వాల హయాంలో వ్యవస్థలు ఎలా నిర్వీర్యం అవుతాయో చెప్పడానికి విమ్స్ ఒక ఉదాహరణ అని చెప్పారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో విమ్స్ ను పట్టించుకోలేదన్నారు. గత ప్రభుత్వ పాలకులు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి జల్సాలు చేశారని ఆరోపించారు. కార్యక్రమంలో స్థానిక M L A Velagapudi Ramakrishnababu, VIMS director doctor K Rambabu, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక సైడు సిఎస్ఆర్ తరపు నుంచి దివీస్ కంపెనీ నగరం అంతా పెడుతున్నారు. ఇక్కడ కూడా మూడు డ్రింకింగ్ వాటర్ యూనిట్స్ పెట్టడం జరిగింది. దివీస్ వాళ్ళకి మరీ మరీ thank you. And భవిష్యత్తులో కూడా మల్టిపుల్ లొకేషన్స్లో వీళ్ళ సేవలు అందజేసుకోవాలనేది మా నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి గారు ఆల్రెడీ చాలా ప్లాన్ చేసుకుంటున్నారు. సో అది ముందుకు తీసుకెళ్తాము. ఈ డిసబిలిటీ సర్టిఫికేట్ సదరం సెంటర్ అనేది దాంట్లో స్లాట్స్ సిటీలో సరిపోవట్లేదని అనేక వేదికల్లో చెప్పడం జరిగింది. డిఆర్సీ మీటింగ్లో ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నప్పుడు కూడా చెప్తే అప్పుడు విమ్స్లో ప్రారంభిద్దాం అనేది ఒక చర్చ వస్తే ఇవాళ ఆ సదరం సెంటర్ని ఇప్పుడే ప్రారంభించాము. ప్రస్తుతం వన్ డే అంటే ముప్పై స్లాట్లతో వారానికి మొదలు పెడుతున్నారు. భవిష్యత్తులో అది రెండు రోజులకి పెంచమని కూడా మేము కోరాము. కలెక్టర్తో కూడా కలెక్టర్ గారితో కూడా చెప్తాము. అది కాకుండా విమ్స్ అనేది ఇప్పుడు గత పదేళ్ళుగా బాగా డెవలప్ అయింది. కానీ నా ప్రకారం దాని పొటెన్షియల్ రీ రీచ్ అవ్వలేదు. ఇంకా చాలా చాలా చేయాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ తీసుకుని రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ తీసుకుని రావాలి. తొంభై తొమ్మిది ఎకరాలు సిటీ సెంటర్లో ఇట్లాంటి ఒక ఇన్స్టిట్యూషన్ అనేది చాలా గొప్ప ఇన్స్టిట్యూషన్ అవబోతుంది. తప్పకుండా దాని మీద ఇవాళ మా రాష్ట్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్ గారు కూడా చాలా దృష్టి పెట్టబోతున్నారు. ఇవాళ విమ్స్లో మేము తలసేమియా యూనిట్ని ప్రారంభించాము. అది కాకుండా ఒక కొత్త లిఫ్ట్ కూడా. ఓవరాల్ ఏంటంటే దివీస్ నుంచి వచ్చింది నలభై ఎనిమిది లక్షలు మూడు డ్రింకింగ్ వాటర్ యూనిట్ కోసము. తలసేమియా యూనిట్ ముందు నుంచి అక్కడ రూమ్ ఉంది, జస్ట్ అడిషనల్గా దానికోసం సెపరేట్గా ఒకటి పెట్టడం. కొత్త లిఫ్ట్ ఏమో ముప్పై లక్షలు పెట్టుబడితో ఇవాళ ప్రారంభించడం జరిగింది. సో ఈ చిన్న చిన్న అడుగులు ఇంకా చాలా చేయాల్సింది ఉంది. డైరెక్టర్ రాంబాబు గారు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. కానీ మా కోరిక ఏంటి అంటే ఇది కేజీహెచ్ కన్నా ఇంకా డెవలప్ అవ్వాలి. ఎందుకంటే కేజీహెచ్కి ఇంత ల్యాండ్ లేదు అండ్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి అక్కడ పాత బిల్డింగ్స్, అంత హైట్ లేని బిల్డింగ్స్ వల్ల ప్లానింగ్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఇక్కడ కొత్తగా కడుతున్నాం కాబట్టి సరిగ్గా ప్లాన్ చేసుకుని కడితే మనం ఇంకా చాలా ఓపి, అంటే ఉట్టి విశాఖపట్నంకి చెందిన వాళ్ళే కాదు, ఉత్తరాంధ్ర నుంచి కూడా, అంటే గోదావరి జిల్లాల నుంచి కూడా అందరూ రావాలి. ఎందుకంటే ఇది సూపర్ స్పెషాలిటీ సెంటర్, ఆల్రెడీ మాకు ఇందాక చూపించారు. ఇక్కడ న్యూరాలజీ అని, కార్డియాలజీ అని చాలా ఉన్నాయి. ఇక్కడ ఫెసిలిటీస్, ఎక్విప్మెంట్ డెవలప్ చేస్తే ఇంకా మరింత వైబ్రెంట్గా ఈ క్యాంపస్ తయారవుతుంది. దానికి మేము పూర్తిగా ప్రభుత్వం తరపు నుంచి అన్ని సహాయాలు అందజేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఒక చేతగాని ప్రభుత్వం ఉంటే వ్యవస్థలు ఎట్లా నిర్వీర్యం అవుతావో విమ్స్ ఒక ఉదాహరణ. దానికి చాలా గొప్ప పొటెన్షియల్ ఉన్న ఇన్స్టిట్యూషన్ను వాళ్ళ ఐదు సంవత్సరాల్లో అస్సలు పట్టించుకోవడం వల్ల ఇట్లా ఉంది పరిస్థితి. ఎప్పుడైనా సరే పబ్లిక్ ఇన్స్టిట్యూషన్లో ఒకవైపు పెట్టుబడి చేయాలి, అప్పులు పెంచేశారు, ఏడు లక్షల అప్పులు పెంచేసి ఐదు లక్షల కోట్ల అప్పు పెంచేసి దాంట్లో హార్డ్లీ పదిహేను శాతం అభివృద్ధి కార్యక్రమాల కోసం వాడి ఎనభై ఎనభై ఐదు శాతం వాళ్ళు మళ్ళీ అప్పు పెంచే విధంగానే డబ్బులు ఖర్చు పెట్టారు. అప్పు తీసుకోవడం తప్పు కాదు, ఆ అప్పుని మీరు ఎట్లా సద్వినియోగం చేసుకుంటారు, దాన్ని చేయడం వల్ల సమాజానికి భావితరాల కోసం ఏమి మంచి జరగబోతుంది అనేది ఆలోచించాలి. సో ఇవాళ ఈ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏంటంటే మేము మౌలిక సదుపాయాలు ఎట్లా డెవలప్ చేయాలి, ఇన్స్టిట్యూషన్స్ని ఎట్లా డెవలప్ చేయాలి, గ్యాప్స్ ఏదైనా ఉంటే ఫండింగ్ ఎట్లా చేయాలి. ఎంత దౌర్భాగ్యం అంటే కేంద్ర ప్రభుత్వం డెబ్బై శాతము తొంభై శాతం ఫండ్స్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం పది శాతం ముప్పై శాతం పెట్టాల్సిన ప్రాజెక్టుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ విడత తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వకపోవడం వల్ల అవన్నీ స్కీమ్స్ ఆగిపోయినాయి. హెల్త్ స్కీమ్స్ ఆగిపోయినాయి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ స్కీమ్స్ ఆగిపోయినాయి. దానివల్ల రాష్ట్రంలో అనేక సంస్థలు విమ్స్తో సహా ఇంత బ్యాడ్ పరిస్థితిలో వాళ్ళు తయారు చేశారు. సో మీరు అన్న పాయింట్స్ ఏంటంటే మెయింటైన్ చేయాలి, ఎక్విప్మెంట్ తీసుకుని రావాలి, ఇవన్నిటికీ మేము నిబద్ధతతో పనిచేస్తాము. ప్రజల్ని కోరేది ఏంటి అంటే మాకు ఈ పథకాలు చేసేస్తున్నాడు కదా అనే దాన్ని వాళ్ళు కూడా తిప్పి కొట్టారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉంటేనే రాష్ట్రం ముందుకెళ్తుంది. అది రెండు కళ్ళుల్లాగా. సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే సమాజం బాగుంటుంది.